హలో అండి అందరికీ, welcome back to Arumalla Vlogs. అందరూ ఎలా ఉన్నారు? నాన్ వెజ్ రెసిపీస్లో ఒక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. అత్తయ్య గారు చేసిన రొయ్యల కూర వీడియో చూపించాను కదా, ఇవాళైతే రొయ్యల వేపుడు అత్తయ్య గారు ఎలా చేశారో మీకు అందరికీ చూపించబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేయండి. మొన్న తెచ్చిన రొయ్యలన్నీ బాగు చేయించి శుభ్రంగా క్లీన్ చేసి జిప్లాక్ కవర్స్లో పెట్టేసి ఫ్రీజర్లో స్టోర్ చేశానని చెప్పాను కదండి, అవే రొయ్యలండి ఇవి కూడా. మార్నింగ్ ఫ్రీజర్లో నుంచి బయటికి తీసి ఒక 2 అవర్స్ బయట ఉంచేస్తే మామూలుగా అయిపోయినాయి. వాటిని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఇలా కర్రీ చేస్తున్నారు. అత్తయ్య గారు 2 స్టెప్స్లో చేస్తారండి ఫ్రై. సో వీడియో మొత్తం చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంటే ముందుగా కర్రీ వండేసిన తర్వాత వేరే పాన్లో ఫ్రై చేస్తారనమాట. సో ఈరోజైతే కేజీన్నర రొయ్యలతో ఫ్రై చేస్తున్నారు. ఫస్ట్ ఒక గిన్నెలో కేజీన్నర రొయ్యలు వేసేసారు. దాంట్లో 5 పచ్చిమిరపకాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసి వేశారు. 4 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి వేశారు. అలాగే 2 స్పూన్లు ఉప్పు, 2 స్పూన్లు కారం యాడ్ చేశారు. 1 స్పూన్ పసుపు కూడా వేసి మొత్తం బాగా కలిపేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి మూత పెట్టేశారు. ఉప్పు కారం అనేది ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు చూసుకొని వేసుకోవచ్చండి, అంతే వేయాలని ఏం లేదు. రొయ్యలన్నీ ఉడికేలోగా మసాలా పేస్ట్ కోసం మిక్సీ జార్లో 3 to 4 tablespoons గసగసాలు, అంటే హాఫ్ కేజీకి 1 టేబుల్ స్పూన్ సరిపోతాయని చెప్పారు అత్తయ్య. సో ఆ విధంగా కేజీన్నర రొయ్యలకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఉంటాయి అనుకుంటున్నాను. అవి గసగసాలు చేత్తోనే వేసేశారు. తర్వాత 2 ఇంచులు దాల్చిన చెక్క కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేశారు. అలాగే లవంగాలు 12 నుంచి 15 వరకు వేశారు. యాలుక్కాయలు కూడా 6 లేదా 7 వేసుకోవచ్చు. కొంచెం మసాలా ఫ్లేవర్ ఎక్కువ కావాలి, కొంచెం ఎక్కువ ఘాటుగా తింటారు అనుకుంటే ఈ స్పైసెస్ని ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. అయితే అత్తయ్య గారు చేసే నాన్ వెజ్ కర్రీస్లోకి సీక్రెట్ మసాలా పొడి ఒకటి తయారు చేసి పెడతారు కదా, సో అది వేస్తాం కాబట్టి లాస్ట్లో ఈ మసాలాలు మాత్రం కొంచెం తగ్గించి వేశారు. సీక్రెట్ మసాలా పొడి అని ఎందుకన్నానంటే ఆ పొడి ఒక స్పూను వేసి చూడండి లాస్ట్లో ఏ కర్రీ అయినా సరే నాన్ వెజ్ కర్రీస్ అప్పటి వరకు ఉన్న రంగు, రుచి, వాసన ఆ కర్రీకి డబల్ అవుతుందన్నమాట.
నేనైతే నాన్ వెజ్ కర్రీస్ తిననని చెప్పాను కదండి, అయినా సరే చెప్తున్నాను. మనం వెజ్ కర్రీస్లో పప్పుల పొడి ఎలా యూస్ చేస్తామో లాస్ట్లో, అంటే కూర ఉడికేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం ఇవన్నీ యాడ్ చేసినా కూడా లాస్ట్లో నువ్వు పప్పు పొడి కానీ వేరుశెనగ పప్పు పొడి కానీ అలా చల్లుకుంటూ ఉంటాం కదా. అప్పుడు ఏంటంటే ఆ కర్రీస్కి మంచి ఫ్లేవర్, టేస్ట్ వస్తుందని. సో అలాగే నాన్ వెజ్ కర్రీస్లో కూడా ఈ మసాలా పొడి ఒకటి చేసి పెట్టుకుంటే ఏ నాన్ వెజ్ కర్రీ అయినా ఫ్రై అయినా ఇది ఒక స్పూన్ లాస్ట్లో యాడ్ చేసుకుంటే ఇంకా ఆ టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట, ఎక్కువ అవుతుంది. సో నాన్ వెజ్ ఎక్కువ తినే వాళ్ళకి ఆ ఫ్లేవర్ అది బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ఆల్రెడీ చికెన్ మసాలా పొడి అని చెప్పేసి వీడియో కూడా అప్లోడ్ చేసున్నాను. అత్తయ్య గారు చెప్పిన దాన్ని బట్టి నేను ట్రై చేసి చేశాను మసాలా పొడి. కానీ నేను చేసిన దానికన్నా అత్తయ్య గారు చేసిందే చాలా బాగుంది చూడటానికి, కలర్ కానీ ఆ ఫ్లేవర్ కానీ అది. అంతేనండి, కొంతమంది చేతిలో మ్యాజిక్ ఉంటుంది వంట చేసేటప్పుడు. మా అత్తయ్య గారి చేతిలో కూడా ఏదో మ్యాజిక్ ఉందండి, చాలా బాగా చేస్తారు. నాన్ వెజ్ కర్రీస్ అయినా వెజ్ కర్రీస్ అయినా ఏదైనా సేమ్ అలాగే వండాలని ట్రై చేస్తాం, కానీ కొన్ని కొన్నిసార్లు ఫెయిల్ అవుతాం, కొన్నిసార్లు పాస్ అవుతాం. సో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా కొంచెం శ్రద్ధ పెడుతూ ఉంటే చేసిన ప్రతిసారి పర్ఫెక్ట్గా వచ్చే ఛాన్స్ ఉంటుంది. కర్రీస్ అనే కాదండి, ఏదైనా పచ్చళ్ళు కానీ పిండి వంటలు కానీ ఏవి చేసేటప్పుడైనా ఫస్ట్లో కొంచెం రాకపోవచ్చు, కానీ ప్రాక్టీస్ మీద కొంచెం పర్ఫెక్ట్గా నేర్చుకోగలుగుతాము పెద్దవాళ్ళ హెల్ప్తో. సో ఇక్కడ నేనైతే కబుర్లు చెప్తూ అత్తయ్య గారు ఏం చేస్తున్నారో మీకేం చెప్పలేదు. మసాలా పేస్ట్ కోసం మిక్సీ జార్లో గసగసాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు వేసి బాగా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్న తర్వాత సుమారుగా 50 గ్రాములు అల్లం ముక్కలు, 50 గ్రాములు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి కొంచెం వాటర్ కూడా యాడ్ చేసి మెత్తగా రుబ్బుకొని పక్కనుంచారు. ఫస్ట్ వేసిన రొయ్యల్లో ఏం వాటర్ ఏం యాడ్ చేయలేదు. బట్ రొయ్యల్లో నుంచి వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్తో చక్కగా ఉడికిపోయినాయి రొయ్యలన్నీ. అప్పుడు ఈ మసాలా పేస్ట్ కూడా రొయ్యల్లో యాడ్ చేసి ఇంకొక అర గ్లాస్ వాటర్ మిక్సీ జార్లో వేసి తొలిపి పోసారు, అంతే. ఇంకా వాటర్ ఏం ఎక్స్ట్రా యాడ్ చేయలేదండి. ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత టేస్ట్ చూసి సరిపోకపోతే సాల్ట్ కొంచెం యాడ్ చేశారు మళ్ళీ. కారం అయితే ఫస్ట్ వేసిందే సరిపోతుందన్నారు. రొయ్యలు మొత్తం మెత్తగా ఉడికిపోయాయి అనుకున్న తర్వాత స్టవ్ దగ్గరే ఉండి హైలో పెట్టేసి, అంటే మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఫ్లేమ్ ఆ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు, కూర దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉన్నారు.
అలా చేయడం వల్ల అడుగంటకుండా గ్రేవీ చక్కగా ఉంటుంది. తర్వాత అది స్టవ్ మీద నుంచి దించేసి మళ్ళీ ఒక బాండీ పెట్టేసి దాంట్లో 3-4 స్పూన్స్ ఆయిల్ వేశారు. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసి అవి ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఉడికించుకున్న రొయ్యల కూరని మొత్తం ఆ బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసేసి తక్కువ మంట మీద అరగంట పాటు ఇలా స్లోగా వేయించుకోవాలండి. అప్పుడు మాత్రమే అడుగంటకుండా రొయ్యల వేపుడు బాగుంటుంది. సేమ్ చికెన్ కర్రీ కూడా ఇదే ప్రాసెస్లో చేస్తారు. అది కూడా ఈసారి నేను చేసినప్పుడు వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు అరగంట సేపు మనం ఏమీ కలపాల్సిన అవసరం ఉండదు. 2 నిమిషాలకు ఒకసారి మాత్రం అడుగంటకుండా స్లోగా టర్న్ చేసుకుంటూ మొత్తం అంతా చక్కగా వేగే విధంగా చూసుకోవాలి. లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేస్తామనగా ఇలా మసాలా పౌడర్ ఒక స్పూన్ యాడ్ చేశారు. ఇదేనండి నేను ఇందాక చెప్పిన అత్తయ్య గారి సీక్రెట్ మసాలా పౌడర్. నేను ప్రిపేర్ చేసిన మసాలా పౌడర్ అంత డార్క్ కలర్ రాలేదు. బట్ సేమ్ ప్రొసీజర్, సేమ్ ఇంగ్రీడియంట్సే. కాకపోతే నేను వేయించేటప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ తక్కువ వేయించానేమో, అందుకే కలర్ రాలేదేమో అని నాకు ఇప్పుడు డౌట్ వస్తుంది. ఈసారి చేసేటప్పుడు ఇంకా పర్ఫెక్ట్గా చేయడానికి ట్రై చేస్తాను మసాలా పౌడర్ అనేది. ఛానల్లో కూడా అప్లోడ్ చేశానండి, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. ఇలా నాన్ వెజ్ కర్రీస్ చేయాలనుకున్నప్పుడు మీరు కూడా ఒకసారి ఆ మసాలా పౌడర్ ట్రై చేసి చూడండి. కర్రీస్ అయితే ఎక్సలెంట్గా వస్తాయి. సో ఇక్కడైతే ఫ్రై ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. మసాలా పౌడర్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒక 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బాక్స్లో పెట్టుకోవడమే. ఇలా ఫ్రై చేసుకున్న రెసిపీ 4-5 రోజులైనా సరే చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. వైట్ రైస్లోకి రసం పెట్టుకొని రసంతో పాటు ఈ ఫ్రై పీసెస్ కూడా పెట్టుకొని తింటే చాలా బాగుంటుందంట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చికెన్ ఫ్రై కానీ, ఫిష్ ఫ్రై కానీ, ప్రాన్స్ ఫ్రై కానీ చేసుకుంటే అన్నం పెట్టేదాకా ఆగకుండా ఒట్టి ముక్కలైనా అలాగే తినేయచ్చేమో, అంత బాగున్నాయి చూస్తుంటే. మసాలా పౌడర్ వేయక ముందు వేసిన తర్వాత కలర్ చేంజ్ అయితే డిఫరెన్స్ కనిపిస్తుంది చూసారా? జీడిపప్పు గుళ్ళులాగా ఎంత అందంగా ఉన్నాయో చూస్తుంటే. ఇన్ని చెప్తున్నాను కానీ నేను మాత్రం టేస్ట్ అయితే చేయనండి, ఏమనుకోవద్దు. కొన్ని కొన్ని చూసి ఆనందిస్తాను, కొన్ని మాత్రమే తిని ఎంజాయ్ చేస్తాను అంతే. మీ అందరి కోసం ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. నాన్ వెజ్ వేపుళ్ళు ఇలా ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు మాత్రం ఒక్కసారి ట్రై చేసి చూడండి. కర్రీ వండిన తర్వాత మళ్ళీ దాన్ని వేపుడు చేయడం అనే ప్రాసెస్లో నాన్ వెజ్ తినే వాళ్ళకి మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel. Thank you all.